అయిపోతుంది, కొల్లేరు అయిపోయింది. కొల్లేరు ఇది, ఏలూరు కొల్లేరు. ఓకే. నాన్న, కొల్లేరు పక్షులు ఉంటాయి తెలుసా మీకు? చూసారా నాన్న? కొల్లేరు పక్షులు చూసారా మీరు ఆటపాకలో?
చూసాను.
వెళ్ళారా ఆటపాక వెళ్ళారా?
వెళ్ళాం.
ఎప్పుడు? పిల్లలతో?
లేదు లేదు, వెళ్ళలేదు.
ఎంత కొంచెం ఒక 100 మీటర్లు వెళ్తే చాలు కైకలూరు నుంచి మనకి కొల్లేరు పక్షులు ఉండే ప్రదేశం కనబడుతుంది.
రోడ్డు మొన్న వేసాడు, మళ్ళీ గుంతలు పోసాడు.
ఇదంతా కొల్లేరే, కానీ చెట్లు మనకు అడ్డొచ్చేసినాయి. చెట్లు ఇక్కడి నుంచి కృష్ణా జిల్లా ఇదివరకే, ఇప్పుడు ఏలూరు జిల్లా చేసాడు దీన్ని. ఇదంతా కొల్లేరు.
దీన్ని కూడా పూర్తి చేసి ఆక్యుపై చేసేస్తారు.
చేసేస్తారు కొంతకాలానికి.
ఆల్రెడీ సగం మంది చేసేసినారు.
కొంతకాలానికి చేసేస్తారు దీన్ని. అసలు లోతు తీయట్లేదు, దీన్ని తవ్వట్లేదు, వదిలేశారు. గట్లు కట్టే మొన్నటిదాకా చెరువులు అయిపోయినాయి, ఇవి చెరువులు అయిపోయినాయి. అయితే మంచి కలెక్టర్ వచ్చేసి చెరువులన్నీ కొట్టించేసి మళ్ళీ కొల్లెట్లో కలిపాడు. అయినప్పుడు కూడా కొన్ని ఉన్నాయి. కలెక్టర్ని లేపేయాలనుకున్నారంట ఈ రైతులందరూ కలిసి, బాంబులు పెట్టేశారు చెరువులకి, చెరువు గట్ల మీద. Okay, thank you. మళ్ళీ వచ్చేటప్పుడు తీద్దాం రేపు ఉదయం. Thank you.